శివునికి విగ్రహ రూపంలో ఆలయాలు ఉండడం చాలా అరుదు. ఎక్కువగా శివయ్యను లింగాకారంలో భక్తులు పూజిస్తూ ఉంటారు. శివుడు విగ్రహ రూపంలో దర్శనమిచ్చే పుణ్యక్షేత్రాలు కూడా చాలా అరుదు. అందుకని శివుడు విగ్రహ రూపంలో దర్శనమిచ్చే క్షేత్రాన్ని ఎంతో పుణ్యం చేసుకున్నవారు కానీ దర్శించలేరు. అటువంటి విగ్రహ రూపం ఉన్న క్షేత్రం అది శివయ్య తలకిందులుగా ఉన్న క్షేత్రం ఒకటి ఉంది. శివుడు తలకిందులుగా దర్శనం ఇవ్వడానికి ప్రాముఖ్యంలో ఒక కథ కూడా ఉంది. ఇక్కడ శివుడు తలకిందులుగా దర్శనం ఇస్తూ ఉంటారు. యమధర్మరాజు శివుని గురించి తపస్సు చేస్తున్నాడు. ఆ సమయంలో శివుడు కూడా తలకిందులుగా తపస్సు చేస్తూ ఉంటే పార్వతీదేవి పసిబాలుడైన సుబ్రహ్మణ్య స్వామిని ఒడిలో లాలిస్తూ ఉందంట. యముడు శివుని కోసం తపస్సు చేస్తూ ఉండగా వెంటనే శివుడు విని ఉన్న పలంగా శివుణ్ణి ప్రత్యక్షం కమ్మని అడిగాడు. యముడి కోరికను మన్నించిన శివుడు సతీ సమేతంగా యథాస్థితిలో ప్రత్యక్షమయ్యారని స్థానికుల కథనం. ఈ దేవాలయం, అందులోని విగ్రహాలు వందల ఏళ్ల కిందట ఓ తవ్వకాలలో బయటపడ్డాయని అక్కడి వారు చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఈ విగ్రహాలు త్రేతాయుగం నాటివని ప్రసిద్ధి. యమధర్మరాజు జీవులను, కాలం చెల్లిన ప్రాణులను నరకానికి తీసుకుని వెళ్లే పని మీద విరక్తి చెంది తనకు మోక్షం ప్రసాదించమని శివునికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై యమధర్మరాజుకి ఒకానొక రాక్షసుడి ద్వారా యముడి పేరు మీద క్షేత్రం ఏర్పడుతుందని, ఆ క్షేత్రంలో శివాలయం వెలుస్తుందని, అప్పటి నుంచి యముడు శివుడు లయకారులన్న భయం ప్రజలకు పోయి ఆరోగ్య ప్రదాతలన్న పేరు వస్తుందని శివుడు యముడికి వరమిచ్చాడట. ఆ వరప్రభావంతోనే ఇక్కడ ఆలయం వెలిసిందని, ఈ గుడిలోని శివుణ్ణి పూజిస్తే దీర్ఘరోగాలు నయమవుతాయని స్థల పురాణంగా చెబుతారు.